నిజానికి ఈరోజు బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దాదాపుగా 25 సంవత్సరాల నుంచి కూడా మేము ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యమాల్లో యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపుగా 98 నుంచి అనేక ఉద్యమాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ వస్తున్నాం. దానిలో భాగంగానే తెలంగాణ ఉద్యమ సాధనలో ఉంటూనే బీసీల కోసం మనం ఏదైనా చేయాలి అని చెప్పి ఒక పక్క భౌగోళిక తెలంగాణ రావాలని చెప్పి కొట్లాడుతున్న సందర్భంలో సామాజిక తెలంగాణ కూడా రావాలని చెప్పి పెద్ద ఎత్తున కూడా ఉస్మానియా యూనివర్సిటీలో మహాత్మా జ్యోతిబాపులే ఒక జయంతి సభని దాదాపుగా 60 అడుగుల డయాస్ సభని 2013, 14, 15లో చాలా పెద్ద ఎత్తున కూడా తెలంగాణ ఉద్యమంతో పాటుగా సమానంగా ఒక సామాజిక తెలంగాణని ముందుకు తీసుకుపోవడానికి బీసీ ఉద్యమ వేదికను స్థాపించి చాలా పెద్ద ఎత్తున కూడా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చాలా పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే మనం చదువుతున్న చదువు కూడా దీనికి సంబంధించే ఉండాలని చెప్పి నేను పిహెచ్డిని empowerment of backward classes a study of post 73rd constitutional amendment act in Nalgonda district అనే అంశం పైన పరిశోధన చేసి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కూడా డాక్టరేట్ తీసుకోవడం జరిగింది. అంటే మొదటి రోజు నుంచి కూడా మీ ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా మేము వచ్చిన నేపథ్యాన్ని మర్చిపోకుండా మా వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ఏ ఉద్యమంలో ఉన్నా కూడా ఈ వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి ఎప్పుడు కూడా కొట్లాడుతున్న వాళ్ళం. మేము చెప్పదలుచుకున్నాం ఇవాళ ఏ మాట కామాట ఏదైతే రాహుల్ గాంధీ గారు కులగణన గురించి పార్లమెంట్లో ప్రస్తావించిన తర్వాత బీసీ ఉద్యమానికి ఒక ఊపు అనేది వచ్చింది. ఆ బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపట్టడానికి ఆయన మాట్లాడిన ప్రసంగం ఒక మన ఉద్యమానికి తోడైంది. ఆ ఉద్యమం ఆయన మాట్లాడిన మాటల వల్ల ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కామారెడ్డి డిక్లరేషన్, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన సందర్భంగా 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక నిర్ణయం తీసుకొని ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత 42%కు ఇలా ఆమోదం తెలుపుతూ అసెంబ్లీలో ఆమోదం తెలుపుతూ ఇలా పార్లమెంటుకు పంపించడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ తెలంగాణ ఉద్యమంతో పాటుగా సమానంగా బీసీ ఉద్యమాన్ని తీసుకొస్తున్న నాయకులు ఇక్కడ చాలా మంది పెద్ద నాయకులు కూడా ఉన్నారు. ఇలా ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి, పునర్విమర్శ చేసుకోవాలి. అసలు తెలంగాణ ఉద్యమంలో బీసీ నాయకులు ఎవరు, తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడ్డ బీసీ నాయకులు ఎవరు, డే వన్ నుంచి కూడా కష్టపడ్డ బీసీ ఉద్యమ నాయకులు ఎవరు కూడా ఇలా ప్రభుత్వాలు, ఇలా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా అన్న పొన్నమన్న కావచ్చు, ఇలా పునరాలోచన చేసుకోవాలి. కొంతమంది పేపర్ పులులు, కొంతమంది పేపర్ సంఘాలు ఇలా పేపర్లు కనపడితేనే లీడర్ అనుకుంటే అది మీ భ్రమ. ఇలా త్యాగాలు చేసిన వాళ్ళం, పోరాటాలు చేసిన వాళ్ళం, ఉద్యమంలో ఉరకలెత్తి ఉద్యమాన్ని ఉవ్వెత్తిన ఉరికిచ్చిన వాళ్ళం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మేమందరం కూడా భాగస్వాములకు ఉన్నాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉరకమంటే ఉరికినాం, దూకమంటే దూకినాం, సాహం అంటే చచ్చినాం. ఇలా మా అన్న శివకుమార్ గౌడ్ అని ఉన్నాడు. రైల్వే కేసులో కేటీఆర్ A1 అయితే మా అన్న A5. అలాంటి ఉద్యమకారులను చాలా మందిని కూడా పోరాటాలు చేసి ఉన్నాం. దయచేసి మీరు చేస్తున్న ప్రయత్నంలో కొంతమందిని పిలుచుకొని జోకుడు సంఘాలను లాలూచిపడే సంఘాలను వీళ్ళ నాయకులు అని చెప్పి దయచేసి ప్రొడక్ట్ చేస్తున్నారు. అది చాలా తప్పని కూడా మీ యొక్క ఈ వేదిక ద్వారా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే పోరాటాలు చేసిన వాళ్ళని మీరు గుర్తించండి, అంతేగాని మీకు అందుబాటులో ఉన్న వాళ్ళకు ఎవరికొకరు ఇద్దరు చెప్పి వీళ్ళే బీసీ సంఘాలని చెప్పి ప్రొజెక్ట్ చేస్తున్న పద్ధతి చాలా బాధాకరంగా ఉన్నది. దయచేసి ఇకనైనా మీరు కళ్ళు తెరిచి రాబోయే కాలంలో ఇప్పటితోటే బీసీ ఉద్యమం మూసిపోవాలి. మొదటి అడుగు ఇప్పుడే పడ్డది, పునాది ఇప్పుడే పడ్డది, ఇప్పటితోటే ఒడిసిపోది ముచ్చట. ఇవాళ గల్లీ నుంచి ఢిల్లీకి బీసీ ఉద్యమాన్ని తీసుకుపోయినాం. అసలైన ఉద్యమం ఢిల్లీలో మొదలు పెట్టబోతున్నాం. కాబట్టి ఆ ఉద్యమంలో ఎవరు ముందుకొచ్చి పనిచేసినా, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, బీసీల కోసం ఎవరు మాట్లాడినా కూడా మా బీసీ ఉద్యమ వేదిక వాళ్లకు మద్దతు తెలుపుతున్నది. ఖచ్చితంగా వారు చేసే పోరాటాలకు మేము వెన్నంటి ఉంటాం, వారు చేసే పోరాటాలకు మేము ధీటుగా వాళ్ళతో కలిసి పనిచేస్తాం. కాబట్టి ఇవాళ మేకపోతుల నరేంద్ర అన్న గారు తీసుకున్న యొక్క ఈ కార్యక్రమం ఏదైతే చలో ఢిల్లీ కార్యక్రమానికి మనందరం కూడా పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేకపోయినా కూడా ఆ జరిగే పార్లమెంటుకు మన నినాదం, మన వాదం వినపడాలంటే ఢిల్లీ వేదిక జంతర్ మంతర్లో మనందరి వాయిస్ ఉండాలి. కాబట్టి మనందరం కూడా కలిసి రేపు చలో ఢిల్లీ కార్యక్రమానికి అటెండ్ కావాలని చెప్పి ఈ సంఘాలన్నింటినీ కూడా ఏకం చేస్తున్న మా మనసున్న అన్న నరేంద్ర గౌడ్ గారిని కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పదలుచుకున్నా. ఎందుకంటే వారు చాలా నిస్వార్థంగా, నేను చూసిన వాళ్ళలో 25 సంవత్సరాల ఉద్యమంలో నేను చూసిన ఉద్యమ నాయకుల్లో చాలా నిఖార్సైన ఉద్యమ నాయకుడు. ఎక్కడ ఎవరిని కూడా మోకరిల్లే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా వాడు ఎవరైనా సరే ఖచ్చితంగా కొట్టాడాల్సిందే, మా హక్కులు మాకు కావాలని చెప్పి పోరాటం చేస్తున్న నాయకుడు మేకపోతుల నరేంద్ర అన్న. అలాగే చాలా మంది వేదిక మీద ఉన్న పెద్ద నాయకులు అన్నారు, మా వెంకటేశ్వర రామూర్తి అన్న, మన రామ్కోట అన్న, మా అన్నలు శివన్న, శేఖర్ అన్న, చాలా మంది నాయకులు ఉన్నారు. ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా వస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా ఈ ఉద్యమం తారస్థాయికి చేరింది. ఈ ఉద్యమాన్ని ఆరకుండా, ఈ ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఈ రాసుకున్న అగ్గిని ఆరకుండా రేపు ఢిల్లీలో పెద్ద ఎత్తున కూడా మన నినాదాన్ని వినిపించాలి. దేశవ్యాప్తంగా కూడా కులగణన జరిగేందుకు మనందరం కూడా రేపు జరగబోయే ఉద్యమాలలో ఢిల్లీ వేదికగా పార్లమెంట్ లో ఎట్టి పరిస్థితుల్లో మనకు తెలుసు, పార్లమెంట్ లో ఈ బిల్లును వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ముందుకు రాలేరు. ఎందుకంటే ఆడున్నది బీసీ ప్రధాని, కానీ ఆయన ఆత్మ మటుకు ఓసీ. ఆ ఓసీ ఆత్మ మన ఈ బీసీ బిల్లును ముందుకు పోనేది. కాబట్టి పెద్ద ఎత్తున కూడా మనం ఇవాళ ఏదో తూతు మంత్రంగా 42% ఇచ్చినప్పటికి కూడా మనం రేపు పెద్ద ఎత్తున కూడా జనాభా దామాషా ప్రకారంగా నేను ఒక ఎంపవర్మెంట్ ఆఫ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ మీద PhD చేసిన, పరిశోధన చేసిన అభ్యర్థిగా చెప్తున్న, తెలంగాణ రాష్ట్రంలో 60% పైగా బీసీలు ఉన్నారు. సరే, కొన్ని తప్పుల తడకగా నివేదిక వచ్చినప్పటికి కూడా దాన్ని సవరించుకొని రాబోయే కాలంలో 60% పైగా మనకు రావాల్సిన రిజర్వేషన్లు ఏదైతే విద్య, ఉద్యోగ, రాజకీయ, వ్యాపార రంగాల్లో కూడా పెద్ద ఎత్తున కూడా మనకు రావాల్సిన రిజర్వేషన్లన్నీ కూడా వచ్చే విధంగా చాలా పెద్ద ఎత్తున కూడా పోరాటాలు చేయాల్సిన అవసరమైనది. అసలు కథ ముందున్నది కాబట్టి ఇప్పుడే పునాది పడ్డది. రాబోయే కాలంలో పెద్ద పెద్ద ఉద్యమాలు, తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే మనం ఆ రోజు పెద్ద ఎత్తున కూడా మనం ఆ రోజు రోడ్డు రాస్తా రోకోలు, ధర్నాలు, వంట వార్పులు చేసినామో అదే విధంగా మన బీసీ కులాల్లో ఉన్న అన్ని కుల వృత్తుల ద్వారా కూడా పెద్ద ఎత్తున కూడా కుల ప్రదర్శన ఢిల్లీ వేదికగా చేసి మన హక్కులను మనం సాధించుకునే విధంగా కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలి. ఆ పోరాటంలో బీసీ ఉద్యమ వేదిక మీతో పాటు కూడా కలిసి నడుస్తుందని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా పేరు పేరున బీసీ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ జై బీసీ.